మనిషి దేవుడు మన కోసం నిర్మించినటువంటి ప్రపంచం, అందమైన ప్రపంచం.
అక్క మీరు కూడా అట్లా నిలబడండి.
ఇందులో ఎవరు ఉండాలనుకున్నాడు దేవుడు అంటే మనం ఉండాలనుకున్నాడు. ఎట్లా సంతోషంగా, ప్రేమగా, సమాధానంగా ఉండాలనుకున్నాడు. అయితే దేవుడు అందులో ఉంచాడు మనల్ని. అయితే మానవుడు పాపం చేసి ఇక్కడి నుంచి ఇక్కడ తన సొంత నిర్ణయం ప్రకారంగా ఇక్కడ వచ్చి నివసిస్తున్నాడు. ఇక్కడ ఏమున్నాయి? కొట్లాటలు, అల్లర్లు, ద్వేషాలు, పగలు, కక్షలు, క్రోధములు, అసూయలు, ఇలాంటి కలిగి మానవుడు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. అయితే దానికోసం సమాధానం కావాలని మొక్కుబళ్ళు చేస్తున్నాడు, రావడం లేదు. ఇకపోతే ధనం సంపాదిస్తే వస్తా అనుకుంటున్నాడు, రావడం లేదు. తాగితే వస్తా అనుకుంటున్నాడు, రావడం లేదు. ఇకపోతే ఈ విధంగా ఏది చేసినా రావడం లేదు. అయితే అలాంటి వ్యక్తికి ఇక్కడ ద్వారం ఉంది. ద్వారం గుండా కింద పోతే ఇక్కడ మన కొరకు పరలోకం నుంచి దిగి వచ్చిన యేసుక్రీస్తు మన అందరి కోసం ప్రాణం పెట్టారు, అందరి కోసం చనిపోయారు. ఆయన లేఖనాల ప్రకారంగా తిరిగి మూడో దినం లేచాడు. ఆ లేచినటువంటి యేసుక్రీస్తుని ఎవరైతే హృదయపూర్వకంగా నా పాపముల కొరకు చనిపోయాడు యేసు ప్రభుని పశ్చాత్తాపడి మారు మనసు పొందితే పోయిన సంతోషము, ఆనందం మళ్ళీ దేవుడు ఇస్తాడు. ఇచ్చి పరలోక రాజ్యం చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ యేసుప్రభుని నమ్మకపోతే మనం ఏమైతే తెలుసమ్మా, నిత్య నరకం ఉంటుంది. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు. అటువంటి చోట మానవునికి శిక్ష, వేదన ఉంటుంది.
పదహైదు రూపాయలు అంకుల్.
ఆ తప్పించబడడానికి యేసుక్రీస్తు నీ కొరకు ఈ లోకంకి వచ్చాడు, నీకు జీవకిరీటం ఇవ్వాలనుకున్నాడమ్మా.
పదహైదునా?
యేసుప్రభు నమ్మండి, ఆయనను మీరు సొంత రక్షకుడు అంగీకరిస్తే పరలోక రాజ్యం చేరుతారు.
అందరిని నమ్ముకుంటున్నాం కదా నేను.